ఈశ్వర్ రెడ్డి నామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యారోగ్యర్థం ఆంగీరసగోత్రోద్భవస్య రాజేష్ గోపినాథ్ నామధేయస్య సహకుటుంబానాం ఆయుష్యారోగ్యర్థం.
గురుం మందారగంధసంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపింఛావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్లపద్మపత్రాక్షం నీలజీమూతసన్నిభం యాదవానాం.
హాయ్ హాయ్ అండి. చూస్తున్నారు కదా, వినాయక నవరాత్రులలో భాగంగా నాలుగవ రోజు మా అపార్ట్మెంట్లో జరిగిన కార్యక్రమాలను. ముందుగా పూజ జరిగింది, ఆ తర్వాత పారాయణ. ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా మాయా లక్ష్మీదేవి, మాయా పార్వతీదేవి భూలోకానికి వచ్చి వాదులాడుకున్న విధానాన్ని, ఆ తర్వాత శ్రీకృష్ణదేవరాయల సభలో తెనాలి రామకృష్ణుడు ఇచ్చిన తీర్పు, ఇవన్నీ కూడా చూద్దాం. ఏమంటారు? పిల్లలు చాలా చక్కటి హావభావాలతో కార్యక్రమాన్ని రక్తి కట్టించారు.
तुमने मोहब्बत करनी है, हमने मोहब्बत की है, इस दिल के अलावा किसी से भी ना हमने इजाजत ली है। हुनर है ये भी इश्क का, किसी किसी को आता है, जान लुटा के दुश्मन की हमने हिफाजत की है।
మాయా లక్ష్మీదేవి పార్వతీదేవి వాదులాడుకున్న వైనానికి తెనాలి రామలింగడి తీర్పుకి మధ్యలో ఇదిగో ఇలా మోడ్రన్ డ్యాన్స్ అన్నమాట. మేము దేనికి తీసిపోము అనడానికి ఉదాహరణగా ఇలా మధ్య మధ్యలో మోడ్రన్ డ్యాన్సులు కూడా ఉన్నాయండి. మళ్ళీ కథలోకి వెళదాం.
మానవులకి పరీక్ష పెట్టడానికి.
టక్ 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 టక్. ఎవరమ్మా, ఎవరు కావాలి? నా పేరు కమల. నా భర్త ఇక్కడ వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాడు. నేను వ్యాపార నిమిత్తమై ఇక్కడికి వచ్చాను.
రాజ మార్తాండ రాజ గంభీర రాజ గంభీర విజయనగర మహారాజా శ్రీకృష్ణదేవరాయ విజయ హో విజయ హో.
ప్రభువులకు వందనములు.
మంత్రివర్య, మన రాజ్యంలో అన్ని సుభిక్షమేనా?
సుభిక్షమే మహాప్రభు.
రామకృష్ణుడు వారు కుశలమేనా?
కుశలమే మహాప్రభు.
నేను మీ అందరికీ ఒక పరీక్ష పెడదామని అనుకుంటున్నాను. నేను మీ అందరికీ ఐదు వేల బంగారు నాణాలు ఇస్తాను. మీరు దాన్ని వారంలో ఖర్చు పెట్టాలి. కానీ ఖర్చు పెట్టిన ప్రతిసారి నా ముఖము చూస్తూ ఖర్చు పెట్టాలి.
అలాగే ప్రభు.
వారం దినముల తర్వాత కలుద్దాం. ఇంతటితో సభ ముగిసింది.
రాజాతిరాజ రాజ మార్తాండ రాజ గంభీర విజయనగర మహారాజా శ్రీకృష్ణ దేవరాయలు విజయ హో విజయ హో.
అందరూ కుశలమేనా?
ప్రభు.
నేను ఇచ్చిన బంగారు నాణాలు ఖర్చు పెట్టితిరా?
ఖర్చు పెట్టలేకపోయాం ప్రభు. వారం దినములు సభకు రాలేకపోయేసరికి మీ మొహము చూడలేదు. దీని వలన ఖర్చు పెట్టలేకపోయాము.
మరి రామకృష్ణుల వారు, మరి మీరు?
ఖర్చు పెట్టాము ప్రభు.
అది ఎలా? మా విన్నపం మీరు వినలేదా?
విన్నాను ప్రభు. నేను కొత్త బట్టలు, కొత్త ఆభరణాలు అన్ని ఖర్చు పెట్టాను ప్రభు.
అది ఎలా?
ఆ, ప్రతి ఖర్చు పెట్టిన నాణంలో మీ ముఖము చూస్తేనే ఖర్చు పెట్టాను ప్రభు.
శభాష్ రామకృష్ణ, మీరు ఈ పరీక్షలో నెగ్గారు. మీకు అధికంగా పదివేల బంగారు నాణాలు బహుమతిగా ఇవ్వబడుతుంది. ఇంతటితో సభ ముగిసింది.
ధన్యవాదాలు ప్రభు.